సార్. ఈ తాడిపత్రికి JC Prabhakar Reddy, MLA అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టార్లుగా వ్యవహరించి ప్రతిరోజు YSRCP కార్యకర్తలు, నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కనీసం హాస్పిటల్లో ఉన్నా కూడా కానిస్టేబుల్ వచ్చి చూసిపోతారు తప్ప కంప్లైంట్ తీసుకుందాము హాస్పిటల్లోకి వచ్చని ఏమాత్రం ఆలోచన కూడా లేదు. పోయాల వాళ్ళు దెబ్బలు తగిలి స్టేషన్కు పోతే కౌంటర్ కేసులు పెడతారు. తన్నలు తినేది మేమే, కౌంటర్ కేసులు పెట్టించుకునేది మేమే. ఈరోజు YSRCP కార్యకర్తలు తిరగాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తాడిపత్రిలో కొనసాగుతుంది. ఈ విధంగా వ్యవస్థలను శాసించే పరిస్థితుల్లో JC కుటుంబంలో ఉంటే అధికారులు చూసి చూడనట్లు పోతారు. ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితి అంటే 175 కాన్స్టిట్యున్సీలలో తాడిపత్రికి ప్రత్యేకంగా పోలీస్ అధికారులు ఉండారా, లేకపోతే ఇది ఒక రాష్ట్రమా, లేకపోతే ఒక దేశమా, లేకపోతే ఒక దీవే? ఏదో ఒక దీవిలో నేను ఉన్నట్లు, ఆ దీవిని పాలించుతానేది JC కుటుంబమే అనుకున్నట్లు ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా ఆ దీవి సామ్రాజ్యం అంతా లాండ్ ఆర్డర్లు కానీ చట్టం కానీ JC కుటుంబం నుండి వస్తుంది, మేము దానికి ఆలోచన చేసే మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తామనే ఆలోచనకు వచ్చి ఈ విధంగా చేస్తారా? దీనిపైన ఒక ఆలోచన కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం తాడిపత్రిలో ఏం జరుగుతుందనే ఆలోచన అయినా కానీ ఆయన చేయాల. ఎందుకు చెప్తానంటే మేము ప్రతిపక్షంలో ఉండాము, ఏదో మీ లోకేష్ బాబు రెడ్ బుక్ అన్నారు, దాన్ని అవలంబిస్తారేమో అనుకుంటాం. కానీ ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నీకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని నీచంగా అసలుకు అతను ఏ విధంగా చూస్తున్నాడో అది ఎవరికి అర్థం కాదు. మీరు మీ సామాజిక వర్గానికి తాడిపత్రిలో కనుక్కోండి ఏం జరుగుతుంది, ఏం కథ, ఏమని. దీంట్లో 10% అయినా కానీ JC కుటుంబం మీద మంచి అభిప్రాయంతో మాట్లాడితే ఆ రోజు కావాలంటే మీరు ఏది కానీ తాడిపత్రిలో వాళ్ళకి సర్వహక్కులు ఇవ్వండి. పోలీస్ అధికారులకు కానీ JC కుటుంబానికి కానీ మీరు హత్యలు చేయండి, ఏమన్నా చేయండి, మేము ఉంటాము, మా సామాజిక వర్గాన్ని కూడా పెద్దపీట వేసి కూర్చోబెడతా ఉన్నారని ఆలోచన మీకు కూడా రావాలా, ఏ విధంగా ఉందనేది. కార్యకర్త అనేవాడు ఏ కులానికి సంబంధించినోడు కాదు.
ఏఎస్పీని.